వినాయకునికి ఏనుగు ముఖమే ఎందుకు అతికించారు? దీనికి ఏమిటి కారణం తెలుసుకోవాలని ఉందా? పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసములో ఉన్న పార్వతికి తెలిసి స్నానం చేసి శివుడికి స్వాగతం పలుకుదామని తన వంటికి నలిగి పెట్టుకున్న పిండితో ఓ బొమ్మను తయారు చేసి తన శక్తితో ప్రాణం పోసి కాపలాగా ఉంచి ఎవ్వరినీ లోనికి రానివ్వొద్దని చెప్పి స్థానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం దగ్గర బాలుడు అడ్డగించాడు. తాను కైలాస అధిపతినని పార్వతికి భర్తనని చెప్పినా వెళ్ళటానికి వీలు లేదు, నువ్వు ఎవ్వరైనా సరే నాకు అవసరం లేదు, మా తల్లి చెప్పినదే నాకు వేదవాక్కు అని అడ్డగిస్తాడు. వాద ప్రతివాదాలు జరిగిన తర్వాత శివుడికి కోపం వచ్చి త్రిశూలంతో బాలుడు తలను ఖండించాడు. పార్వతి వచ్చి బిడ్డను చూసి పసివాడి మీద నా నీ కోపం అని ఏడుస్తుంటే శివునికి అసలు విషయం తెలిసి నీ బిడ్డను బ్రతికిస్తానని చెప్పి తన అనుచరులను పంపి ఉత్తరముఖంగా పడుకున్న ప్రాణి శిరస్సును తెమ్మని పంపిస్తాడు. ఎవ్వరు గాని ఏ ప్రాణి గాని ఉత్తర దిక్కు తలపెట్టి పడుకోరు. వీరు ముల్లోకాలు వెతికినా ఉత్తర దిక్కు తలపెట్టి పడుకున్న ఏ ప్రాణి కనిపించలేదు. వెతకక వెతకగా ఉత్తరముఖం పడుకున్న ఓ గజాసురుడు అనారోగ్యంగా ఉత్తర దిక్కు తలపెట్టి పడుకుంది. దాని శిరస్సును తెచ్చి బాలుడికి అతికించి ప్రాణం పోశారు. అందుకే గజానందుడయ్యాడు. ఎవరు గాని తూర్పు దక్షిణం దిక్కే తలపెట్టి పడుకుంటారు. ఉత్తరం దిక్కు పడుకున్నారంటే.